Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
మకర రాశి. ఈ మకర రాశి వారికి మనకి ఈ జనవరి 1, 2025 సంవత్సరం నుండి డిసెంబర్ 31, 2025 సంవత్సరం వరకు జరిగేటటువంటి సంవత్సర రాశి ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు తెలియజేస్తున్నాను. ముందుగా మనకి ఈ యొక్క మకర రాశి వారికి ఏలినాటి శని ప్రభావం జరుగుతుందని తెలుసు. మనకు అటువంటి వాళ్ళకందరికీ కూడా ఒక శుభకరమైనటువంటి వార్త ఏమిటి అంటే మనకి ఇక ఏలినాటి శని వెళ్ళిపోతుంది. అది ఎప్పటి నుంచి అండి అని అంటే మనకి 29 మార్చిన శని మనకి మీనరాశిలోకి వెళ్తున్నాడు. అంటే మనకి 29 మార్చితో మనకి ఏలినాటి శని పక్కాగా గుడ్ బై చెప్పేస్తుంది ఈ యొక్క మకర రాశి వాళ్ళకి. కాబట్టి చాలా సంతోషకరమైనటువంటి విషయం. మరి ఇంతవరకు ఎంతో నిరాశతో, నిస్పృహతో, చాలా బాధపడుతూ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా చక్కగా ఇప్పుడు రిలీఫ్ అనేటటువంటిది మీకు జరుగుతుందన్నమాట. కాబట్టి ఏ విషయంలో కూడా మీరు బాధపడాల్సినటువంటి అవసరం లేదు. ఈ యొక్క మకర రాశి వాళ్ళు ఈఎంఐలు ఇవన్నీ కూడా ఆస్తులకి సంబంధించి స్థలాలు అవి కొంటారు కదా, ఇంతకుముందు కొన్న వాటికి ఈఎంఐలు ఇవన్నీ కూడా కరెక్ట్గా టైంకి కట్టేయడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే కొత్త కొత్త స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. తర్వాత మనం ఈ ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు. ఈ విధంగా అన్ని రకాలుగా కూడా మీరు ముందంజలో ఉంటారు ఈ యొక్క మకర రాశి వారు. వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల దగ్గరికి వచ్చేసరికి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. మరి ట్రాన్స్ఫర్లు ఇవన్నీ కూడా లేకుండా మీరు ముందుకు దూసుకు వెళ్ళిపోతారు. ట్రాన్స్ఫర్లు కూడా మీరు కోరుకున్న చోట్లకి మీకు రావడము అనేటటువంటిది జరుగుతుంది అనమాట. ఇప్పుడు మనకి గురుడు మనకి ఎలా ఉంటాడంటే మనకి 14 మే తర్వాత 2025 సంవత్సరంలో మనకి మిథున రాశికి రావడం జరుగుతుంది. కాబట్టి మీకు శత్రువులు ఎవరైతే ఉన్నారో అటువంటి శత్రువులందరూ కూడా మీకు మిత్రులైపోయి మీకు అనుకూలంగా మీకు మారడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. అలాగే ఈ యొక్క వక్రించడము మనం కనుక తీసుకుంటే 11 నవంబర్ 2025 సంవత్సరం నుంచి మనము కర్కాటక రాశిలోకి ఈ యొక్క గురుడు మనకి వక్రించడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఎప్పుడైతే ఈ 11 నవంబర్ 2025 సంవత్సరంలో వస్తుందో అక్కడ భార్యాభర్తల మధ్య స్పర్ధలు రావడము, భార్య కొంచెం విడిపోవడము, లేకపోతే అంటే గొడవల కోసం అని కాదు కానీ ఉద్యోగరీత్యా మీరు ఒక చోట, వాళ్ళు ఒక చోట, భార్య పిల్లలు ఒక చోట ఉండడము, ఇలాంటి సంఘటనలు మనకి జరగడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. అలాగే మనకి శని యొక్క దశను కనుక మనం తీసుకున్నట్లయితే మనకి 28 నవంబర్ 2025 సంవత్సరంలో మనకి ఈ యొక్క శని మనకి డైరెక్ట్ అవుతున్నాడు అనమాట మీనరాశిలోకి. దానివల్ల ఏమవుతుందంటే మనకి సోదరుల యొక్క డెవలప్మెంట్, మీ అక్కా చెల్లెల యొక్క డెవలప్మెంట్ అనేటటువంటిది బాగా కనబడుతుంది. కాబట్టి మీరు అనుకున్నవన్నీ కూడా మీరు సాధించే దిశగా మీరు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాగే ఇంతవరకు పెండింగ్లో ఉన్నటువంటి అన్ని పనులు కూడా, పనులన్నీ కూడా పెండింగ్లో పనులు పూర్తి చేయడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఏ విధంగా మనం తీసుకున్నప్పటికీ కూడా ఈ యొక్క ఏలినాటి సమయంలో ఈ మకర రాశి కొంచెం బాగుందని మనం చెప్పాలి. ఇకపోతే పెళ్ళిళ్ళు కావడం లేదండి అని అనుకునేటటువంటి వాళ్ళందరూ కూడా మీరు వెళ్తే మీకు ఎంత ఆస్తుంది, మీకు సొంత ఇల్లు ఉందా లేదా, అరే మా ఊళ్ళో ఉందిరా బాబు అని చెప్తున్నా, మీ ఊళ్ళో మాకు సంబంధం లేదు, ఇక్కడ చెప్పండి ఎంత ఉంది. ఈ విధంగా ఆస్తి లేదు, ఆస్తి లేదు, ఆస్తి లేదని ఒక ఇల్లు కొన్నారు ఒకళ్ళు బిహెచ్ఎల్లో. కొంటే ఏమైందండి, మళ్ళీ మళ్ళీ తల్లి తండ్రి ఇద్దరు ఉంటారా, పిల్లలు అందరూ కలిసి ఉంటారా, విడిగా కాపురం ఉండరా అని చెప్పేసి మళ్ళీ ఇవ్వకపోయేసరికి వాళ్ళ గురువుగారు ఇలా మనకి ఇల్లు కావాలండి అని ఫస్ట్ అడిగారండి. ఇల్లు తర్వాత ఇప్పుడేమో తల్లిదండ్రులు ఉంటారని రకరకాల డిమాండ్స్ అడుగుతున్నారండి అని విసిగి వేసారిపోయి ఉన్నారనమాట పెళ్లి కొడుకుల తల్లులు అంతా కూడా ఇప్పుడు. కాబట్టి ఈ యొక్క శని గ్రహ ప్రభావం వలన మీ సోదరులు వీళ్ళు అందరికీ పెళ్ళిళ్ళు కావాల్సిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా వివాహాలు అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయన్నమాట. అయితే మీకు మనకి 25 డిసెంబర్ 2025కి మనకి ఈ యొక్క గురుడు మిథున రాశి ప్రవేశం అనేటటువంటి చేస్తున్నాడు. కాబట్టి మనకి ఈ 5 డిసెంబర్ల అంతవరకు కూడా బ్రహ్మాండంగా మీకు కలిసి రావడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క రవిని కనుక మనం తీసుకున్నట్లయితే మనకి 17 అక్టోబర్ 2025 సంవత్సరంలో రవి తులారాశి సంచారం చేయడం ద్వారా మనకి మీకు పితృమారకం, కొంతమందికి తల్లిదండ్రుల మరణం జరగడానికి అవకాశాలు ఉంటాయి, లేకపోతే ప్రభుత్వం నుంచి వ్యతిరేకత అనేటటువంటిది వస్తుంది, లేదా మీకు అనారోగ్యం, స్వల్ప అనారోగ్య సమస్యలు మీకు రావడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. అలాగే ఈ యొక్క 14 మార్చి తర్వాత 2025 సంవత్సరంలో రవిగ్రహం ఉండడం ద్వారా మనకి ఈ యొక్క మీనరాశిలోకి ప్రవేశం ద్వారా మీరు అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్టు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ప్రభుత్వం సంబంధించినటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకోవడం అనేటటువంటిది మీకు ఆశ్చర్యాన్ని గురి చేస్తూ ఉంటుందన్నమాట. అలాగే ఈ యొక్క కుజుడు మనకి 17 ఫిబ్రవరి తర్వాత 2025 సంవత్సరంలో కుజుడు మిథున రాశి ప్రవేశం ద్వారా మనకి బ్రహ్మాండమైనటువంటి పనులన్నీ కూడా మీరు పూర్తి చేస్తారు. తోటి పోలీస్ ఆఫీసర్స్, పోలీసులు మీకు సహకారం చేయడం అనేటటువంటి జరుగుతుంది. అలాగే కోర్టు సంబంధించినటువంటి వ్యవహారాలలో కొంచెం లాయర్లు మీకు సహాయం చేసినప్పటికీ కూడా మీకు ఇంకా పెండింగ్ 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 అని ముందుకు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. అలాగే ఈ యొక్క బుధుడి దగ్గరికి వచ్చేసరికి మనకేమైందండి, బుధుడు 7 ఏప్రిల్ 2025 సంవత్సరంలో బుధుడు డైరెక్ట్ అయ్యి డైరెక్ట్ అయి ఉన్నాడు. అలాగే మనకి 27 ఫిబ్రవరి 2024 సంవత్సరంలో 25 సంవత్సరంలో బుధుడు మనకి ఈ యొక్క మీనరాశి ప్రవేశం జరుగుతుంది. అంటే డైరెక్ట్ అయ్యి వక్రించి మళ్ళీ డైరెక్ట్ అవుతాడు అనమాట. అంటే ఎప్పుడు వక్రించాడంటే 15 మార్చి 2025 సంవత్సరంలో బుధుడు వక్రించాడు. కాబట్టి ఈ వక్రించినటువంటి ఈ బుధగ్రహ ప్రభావం వలన మనకేమవుతుందని అంటే మనం మేనమామలు మనకు వ్యతిరేకం అవడం కానీ, లేకపోతే మన మాటలతో మనకి వేరే వాళ్ళు మీరు ఒకటి చెప్తే అవతల వాళ్ళు మిమ్మల్ని ఇంకొకటి అర్థం చేసుకొని మీరు అపార్థం పాలవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్న వాళ్ళందరికీ కూడా బ్రహ్మాండంగా మీకు కలిసి రావడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే ఈ యొక్క రాశి వారికి మనకి ఏంటండి అని అంటే మకర రాశి వాళ్ళకి గవర్నమెంట్ పనులపైన ఆసక్తి తక్కువగా ఉంటుంది. తర్వాత సాఫ్ట్వేర్ ఇటువంటి రంగాల్లో మనం ముందుకు దూసుకెళ్ళిపోవాలి అనేటటువంటి ఆలోచనతో మీరు ఇవన్నీ కూడా చేసుకోవడం అనేటటువంటి జరుగుతుంది. అయితే ఈ రాశి వారికి మనకి 7 ఏప్రిల్ తర్వాత మనకి పరిస్థితి అనేటటువంటిది బ్రహ్మాండంగా ఉంటుంది. 7 మే 2025 సంవత్సరం నుంచి మనకి ఈ యొక్క బుధగ్రహము మేషరాశిలోకి ప్రవేశించడం ద్వారా మరి కంప్లీట్గా మీకు మనశ్శాంతి రావాలి అని అంటే 7 మే 2025 సంవత్సరం నుంచి మీకు రావడం అనేటటువంటిది జరుగుతుంది అనమాట. అలాగే శుక్రుడి దగ్గరికి వచ్చేసరికి శుక్రుడు మనకి 15 సెప్టెంబర్ నుంచి 2025 సంవత్సరం నుంచి శుక్రుడు మనకి లాభంలో మనకి చక్కగా ఈ మంచి స్థానంలో మనకి ఉన్నాడు. మకర రాశి వాళ్ళకి 15 తర్వాత శుక్రుడు అష్టమ స్థితిగతుడు అవుతున్నాడు. 15 సెప్టెంబరు శుక్రుడు ఈ యొక్క మకర రాశి నుంచి. కాబట్టి మీకు అత్తగారులతో గొడవ, భార్యలతో గొడవలు, అనవసరమైనటువంటి కోర్టు వ్యవహారాలు ఇవన్నీ కూడా ఈ యొక్క రాశి వారికి ఈ సమయంలో జరగడానికి అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా భార్య తరపు వారితో. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. కాబట్టి అలాగే మీరు అనుకున్నట్టుగా మనకి ఈ యొక్క కుజుడు 27 అక్టోబర్ 2025 సంవత్సరంలో వృశ్చికంలోకి ఈ యొక్క కుజుడు వచ్చాడు. కాబట్టి మనం ఏం చేయాలండి అని అంటే చక్కగా లాభంలో ఉన్నటువంటి కుజుడు బ్రహ్మాండమైనటువంటి వర్కల్ని ఇస్తాడు. ఇంటీరియర్ డెకరేషన్ ఇవన్నీ కూడా చేయడం జరుగుతాయి. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి మనము ఈ ఏలినాటి శని కాబట్టి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేయండి. అలాగే శనికి కిలోంప దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు మీకు ఈ సంవత్సరం అంతా కూడా వస్తాయి. శుభమస్తు.